బత్యాల చెంగల్రాయుడు గారు గంగమ్మకు రెండు కోట్ల రూపాయలు పెట్టి శ్రీ గంగమ్మ తల్లి బత్యాల భవన్ పేదల కోసం ఐదు వేల రూపాయలకే కళ్యాణం.
పంతొమ్మిది వందల ముప్పై ఆరులో చాటలో ఎత్తుకొని వస్తా ఉన్నారు అమ్మవారిని. తర్వాత పల్లకీ రూపంలో, తర్వాత సంవత్సరం సంవత్సరం డెవలప్ అవుతూ ఈ సంవత్సరం అంతకుముందు సంవత్సరం వచ్చేసేసి
Friends, welcome back to my channel. నేను హరినాథ్. ఈరోజు రైల్వే కోడూరులో జాతర పనులు మొదలవుతున్నాయి. ఆ జాతర అనేది వచ్చి మొన్నాడు అంటే ఇరవై ఆరు నైట్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ప్రస్తుతానికి ఇక్కడ భారీ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. మార్నింగ్ నుంచి అంటే నిన్నటి నుంచి ఒకసారి గంగమ్మ గుడి వరకు వెళ్ళి వాళ్ళ ఆలయ కమిటీని కూడా కొంచెం ఎలాంటి వెనక బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా మండపం, అది అక్కడే గుడి. ఆ గుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కమిటీ మెంబర్లు ఎవరన్నా ఉంటే ఒకసారి మాట్లాడి చూద్దాం.
సుమంత్ కుమార్, నాది రైల్వే కోడూరు, ఈ బల్జివీధి నివాసిని. గత డెబ్బై సంవత్సరాలుగా మా ఊర్లో జాతర అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. నాకు నలభై సంవత్సరాలు, నాకు ఊహ తెలియనప్పుడు నుంచి జరుగుతుంది జాతర. ఇక్కడ ఈ జాతరలో ప్రత్యేకత ఏంటంటే కొన్ని లక్షల మంది వచ్చి దర్శనం చేసుకుంటారు. అయితే ఏ ఒక్క చిన్నపాటి గొడవ కూడా జరగకుండా, ఏ ఇది జరగకుండా బ్రహ్మాండంగా అందరూ బ్రహ్మాండంగా జాతర చేసుకుంటాము. ఈ అన్ని పండగల కంటే ఇది ఒక మాకు మా ఊర్లో కోడూరులో ఇది ఒక పెద్ద పండగ లాంటిది మాకు. బత్యాల చెంగల్రాయుడు గారు గంగమ్మకు రెండు కోట్ల రూపాయలు పెట్టి శ్రీ గంగమ్మ తల్లి బత్యాల భవన్ పేదల కోసం ఐదు వేల రూపాయలకే కళ్యాణం, ఐదు వేల రూపాయలు కళ్యాణం. నిస్తార్థం చేసుకున్న వాళ్ళకి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు మాత్రమే. అదొక పెద్ద బహుమతి లాంటిది కోడూరు ప్రజలకి గంగమ్మ తల్లి తరపున. అలాగే ఈ మండపం కూడా రెండు వేల రెండు సంవత్సరంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో పోతురాజు నవీన్ కుమార్ అంటే మా అన్న నేను కలిసి ఈ మండపం మాది మొక్కుబడి, ఈ మండపం కచ్చి కట్టించాలని చెప్పి చాలా రోజులుగా మాకు ఒక కళ లాంటిది అనమాట. ఆ మొక్కుబడి కూడా మేము నెరవేర్చాము. అలాగా మేమనే కాదు, చాలామంది ముందుకు వచ్చి ఆమెకు ఆభరణాలు వాళ్ళకు తోచినటి వాళ్ళు చాలా వరకు బహుమతిగా ఆమెకు సమర్పించుకుంటూ ఉంటారు. అదే ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత. యువతులు రేపు ఇరవై ఆరో తేదీ, ఇరవై ఏడో తేదీ, ఇరవై ఎనిమిదో తేదీ మూడు రోజులు జరుగుతుంది. ఇరవై ఆరో తేదీ నైట్ పల్లకి పూల పూల పల్లకి స్టార్ట్ అవుతుంది వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి, దరిదాపు ఆ ప్రాంతం నుంచి. చాలా టపాసాలు, వేషాలు, డీజేలు, తప్పెట్లు, విజయవాడ తప్పెట్లు, విజయవాడ డ్రమ్సు, విజయవాడ వేషాలు, ఇన్ని రకరకాల అనంతపురం డ్రమ్సు, కర్ణాటక నుంచి కొమ్ములు, ఈ లైటింగ్ మొత్తం తిరుమలకి చేసేవాళ్ళు శేషాద్రి అని చెప్పి తిరుమ తిరుపతిలో ఉన్నాడు. ఆయన ఒక ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఆయనే చేస్తున్నాడు. ఆ విధంగా అందరం ఒకరికొకరు కలిసికట్టుగా అందరం కలిసిమెలిసి ఎలాంటి విభేదాలు లేకుండా బ్రహ్మాండంగా ఇక్కడ జాతర జరుపుకుంటాం. అదే మా ప్రత్యేకత ఇక్కడ.
రైల్వే కోడూరులో గత పంత పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంవత్సరం నుంచి అంగరంగ వైభవంగా జరుగుతుంది జాతర. ఈ జాతరని రైల్వే కోడూరులో ప్రతి ఒక్కరూ కులాలకి మతాలకి అతీతంగా అందరూ కలుసుకొని జా జాతర జరుగుతుంది. ఈ జాతర ప్రతి ప్రతి సంవత్సరం ఉండే యూత్ ప్రతి ఒక్క యూత్ ముందుకొచ్చి దాని జాతరని అంగరంగ వైభవంగా జరుపుతుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా బాగా అద్భుతంగా జరుగుతుంది ప్రతి సంవత్సరము. అదేవిధంగా మనకు జాతరలో ఫస్ట్ నుంచి వచ్చే మామూలు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముప్పై ఆరులో చాటలో ఎత్తుకొని వస్తా ఉన్నారు అమ్మవారిని. తర్వాత పల్లకీ రూపంలో, తర్వాత సంవత్సరం సంవత్సరం డెవలప్ అవుతూ ఈ సంవత్సరం అంతకుముందు సంవత్సరం వచ్చేసేసి బంగారు బాడీ భగవాన్ చేయించాడు. తర్వాత వచ్చేసేసి పోతురాజు పార్థసారథి వాళ్ళు వాళ్ళ మనవల గారు వచ్చేసేసి అమ్మవారికి స్లాబ్ వేయించారు ఇక్కడ గుడి దగ్గర. అదేవిధంగా బత్యాల చెంగలరాయుడు గారు ఈ ఈ సంవత్సరం కళ్యాణ మండపం కట్టించారు. సుమారు రెండు కోట్ల రూపాయలతో ఎస్టిమేషన్తో కట్టించారు. అయితే ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఈ జాతరలో ప్రతి ఒక్కరు కూడా మేము ముందుకొచ్చి మజ్జిగ పోస్తాము, వాటర్ పోస్తాము. అదేవిధంగా భోజనాలు కూడా ప్రతి ఒక్క భక్తుడికి భోజనాలు అందరికి కూడా వచ్చే భక్తుడిని బాగా రిసీవ్ చేసుకొని బాగా అమ్మవారిని దర్శనం చేసుకొని తీసుకొని వెళ్తారు. ఇది సంబరం కాకుండా మహోత్సవంగా చేసుకుంటారు. రైల్వే కోడూరు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా దీన్ని సంబరంగా కాకుండా మహోత్సవంగా చేసుకుంటున్నారు జాతర అనేది. ఈసారి కూడా లాస్ట్ టైం కంటే ప్రతి ఒక్కటి కూడా ఈసారి ఎక్కువ వస్తున్నాయి. ప్రతి ఒక్క విజయవాడ తప్పిట్లు కానీ, మదనపల్లి కానీ, డీజే కానీ, పల్లకి కానీ, వేషాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఎక్కువ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈసారి రాగి టపాసులు కూడా బాగా క్రాకర్స్ బాగుండాది. లైటింగ్ విషయానికి వస్తే కూడా బాగా బ్రహ్మాండంగా ప్రతి ఒక్కటి లాస్ట్ టైం కంటే ఈ సంవత్సరం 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 డెవలప్మెంట్ అవుతూనే ఉంటుంది, బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఇంత వైభవంగా జరిగే జాతరని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా హ్యాపీగా వచ్చి ఇక్కడ అందరూ సంబరంగా బాగా చేసుకుంటారు. ఎటువంటి ఆటంకాలు కూడా లేకుండా చిన్న మిస్టేక్ జరగకుండా జరుగుతుంది ఈ జాతర. ఈ జాతరని అందరూ కలిసికట్టుగా చేసుకుంటారు కాబట్టి దీన్ని మహోత్సవంగా చెప్పుకుంటాం. ఈ శ్రీరామ మనం జాతర వచ్చేసేసి శ్రీరామనవమి నవరాత్రులు అయిపోతున్నాయి, తొమ్మిది రోజులు జరిగిపోతానే వచ్చే బుధవారం నుంచి స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత ఆ బుద్ధి రోజు సాయంకాలం వచ్చేసేసి ఆ రాత్రి పన్నెండు గంటలప్పుడు అమ్మవారి సాటింపు కార్యక్రమం జరుపుతారు. తర్వాత వచ్చే బుధవారం రోజు దునపోతును పడతారు. ప్రతి గడపకి దునపోతు, ప్రతి గడపకి ఘటంగుండ తీసుకొని ఇంటింటికి తీసుకొని పోతారు. ప్రతి ఇంట్లో కూడా ఆ ఘటంగుండని పిలుచుకొని అమ్మవారి పూజా కార్యక్రమాలు జరుపుతారు. ఆ జరి అయిపోతానే ఇరవై ఆరో తేదీ సాయంకాలంగా బోకరాఫీస్ కాడి నుంచి పల్లకి వస్తుంది. అక్కడి నుంచి అంకాలమూడి వరకు ప పల్లకి వస్తుంది. ఆ నుంచి ఉదయ అమ్మవారు శాతాలంలో రెడీ అయ్యేసేసి ఉదయాన్నే ఐదు గంటలకి అమ్మవారు కార్యక్రమాలన్నీ జరుపుతారు. జరిపేసేసి ఉదయాన్నే ఐదు గంటలకి అక్కడి నుంచి అమ్మవారు అంకాలమూడి కాడి నుంచి గంగమ్మ గుడి వరకు వచ్చి ఆ నుంచి మధ్యలో కూడా అమ్మవారికి అందరూ భక్తులందరూ కానుకలుగా సమర్పించుకుంటారు అన్నీ. తర్వాత అమ్మవారు గుళ్ళో వచ్చి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి దర్శనం కల్పిస్తారు. సరే నైట్ వచ్చేసేసి అమ్మవారి కార్యక్రమాలు, బోనాలు అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఉదయాన్నే అమ్మవారికి ఉ- ఉదయాన్నే వచ్చేసేసి మళ్ళీ ఊరు చుట్టూ అమ్మవారికి మామూలుగా జాతర అంటేనే పులి కార్యక్రమం అనేది ఒకటి జరుగుతుంది. అది వచ్చేసేసి ఉదయాన్నే నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. ఊరు గ్రామం చుట్టూ అందరూ పులి చుట్టూ తిరిగేసి వస్తానే ఆరు గంటలకి అమ్మవారికి అమ్మ ఇక్కడికి వచ్చేస్తాము. ఆరు గంటల నుంచి ఇక్కడి నుంచి ఆ, జల్దీ కార్యక్రమం ఉంటుంది. ఈ జల్దీ కార్యక్రమంలో కూడా భారీ ఎత్తున జనాభా కూడా వస్తారు. బ- బ్రహ్మాండంగా అందరూ ఉత్సాహంగా అందరూ రంగులు పూసుకొని ఉత్సాహంగా అమ్మవారిని జల్దీ కార్యక్రమం జరుపుతారు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా వస్తారు. ఈ కార్యక్రమంలో పసుపు కూడా బాగా అమ్మవారికి చాలామంది వచ్చి కూడా పసుపు పసుపు కుంకుమ సమర్పిస్తారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా గ్రామ ప్రజలు అందరూ కూడా వచ్చి ఇంకా బాగా జరపాలనేసేసి ఇక్కడుండే కమిటీ యొక్క ఆశ కూడా ప్రతి ఒక్కరు కూడా రా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాలనేసేసి కోరిక. గంగమ్మ తల్లికి.